ఇవాళ మన టాపిక్ టాక్సేషన్ సిస్టమ్. మన భారతదేశంలో ట్యాక్సెస్ ఎట్లున్నాయి, అసలు ఎట్లా నడుస్తుంది, మనకు కట్టిన ట్యాక్సెస్కి మనకి లాభాలు ఎట్లా వస్తున్నాయి అని మనం కొంత మాట్లాడుకోబోతున్నాం. అయితే ఇవాళ మన ట్యాక్స్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాము అని అంటే, మన ట్యాక్స్లు మన దగ్గర ఒక కారు ఉందనుకోండి, దాన్ని అమ్మేసినాం అనుకోండి, దానిపైన ఎంత ట్యాక్స్ కట్టాలి అనే దానిపైన క్వశ్చన్ అనమాట. అయితే అది ఎట్లాంటిదంటే ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ పెంచిండ్రు. ఇది బాగా మందికి చాలా కన్ఫ్యూజింగ్ ఉందన్నమాట. ఇది ఎట్లా పెరుగుతుంది, అసలు మళ్ళీ ట్యాక్సులు పెంచిండ్రు ఏంది, ఇది ఏం తలకాయ నొప్పి అని. కానీ స్మార్ట్గా మూవ్ చేసింది ప్రభుత్వం. ఎట్లా స్మార్ట్గా మూవ్ చేసిందంటే, అన్నిట్లలో ట్యాక్సులు పెంచారు కాబట్టి ఇంట్లో తగ్గిస్తున్నారు అని చెప్పి, మొన్న కూడా తగ్గించినాం కదా పాత కార్లలో ట్యాక్స్ అని చెప్పి చూపించడానికి ఇది చేసిండ్రు. ఇంట్లో ఇంటర్ కేసెస్ మంచిగా తెలవాలి ప్రజలారా, వినండి ఈ వీడియో ఎట్లుంటుందో ప్రాపర్గా వినండి, మీకు తెలుస్తూ ఉంటుంది. ఇగో మీకు చూపిస్తాను చూడండి. Let's say okay, let's go here right. మనకు ట్యాక్సెస్ ఎట్లున్నాయంటే, ఓ పదిహేను లక్షల జీతం వస్తుంది అనుకో, మన ఎవరికైనా పదిహేను లక్షల జీతం వస్తే వాళ్ళకి ఏమవుతుంది, థర్టీ పర్సెంట్ ట్యాక్స్ పోతుంది. అంటే థర్టీ పర్సెంట్ పోతే ఎంత, మూడున్న ఒకటి నా పదకొండు లక్షల యాభై వేలు వస్తుంది ఇప్పుడు ఇలా, అవునా? లెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది. లెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వస్తే ఇక ఈ వీటి మీద ట్యాక్సులు చూడండి. కారు లెటెస్ట్ నెలకు ఇరవై వేల నెలకు ఇరవై వేల పెట్రోల్ వాడతారు అనుకుందాం. ఇరవై వేల పెట్రోల్ వాడితే అందులో పదివేల రూపాయలే కట్టాలి యాక్చువల్లీ, అవునా? అంటే సంవత్సరానికి ఇంకో లక్ష ఇరవై వేల రూపాయలు. ఎంత అయింది ఇది నీ జీతంలోకి వెళ్ళి ఇప్పుడు మళ్ళా లక్ష ఇరవై వేల రూపాయలు అంటే నీకు పది లక్షల కాడికి పది లక్షల ముప్పై వేలకు వచ్చింది. తర్వాత దీనికి జిఎస్టీ ఏదైనా వాడుకో, మళ్ళీ దానికి జిఎస్టీ ఇదో ముప్పై శాతం. అంటే ఇంట్లోకి వెళ్ళి ముప్పై శాతం పెట్రోల్కి తీసేస్తే మళ్ళీ ఏమవుతుంది, ఇంట్లోకి వెళ్ళి let us assume ముప్పై శాతం, ముప్పై శాతం అంటే మళ్ళీ ఒక ఆరు వేలు. ఓకే, సో let's say పది లక్షల ఇరవై ఐదు వేల కాడికి వేసుకో. ఇక వెహికల్ ఎవరైనా కొంటే అది ముప్పై శాతం ట్యాక్స్, అదైతే అసలు వశపడని ట్యాక్స్ అనుకోండి. ఇక ఎడ్యుకేషన్ కంపల్సరీ పిల్లలు హెల్త్ ఎడ్యుకేషన్ ఇన్సూరెన్స్లు అందరికీ ఉండే, లేకుంటే ఇవాళ మెడికల్ బిల్స్ కట్టుకోవడం చాలా కష్టమైన పని. ఇది అమెరికన్ బిల్స్ లాగా ఉన్నాయి, ఈ బిల్స్ చూస్తే నాకే పరిచయం అవుతుంది అప్పుడు ఇప్పుడు. So let us go over here. అయితే ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ అంటే మనం సంవత్సరానికి ఇద్దరు పిల్లలు వేసుకుందాం. మనం పిల్లలు ఇద్దరికి, ఇద్దరు పిల్లలు అయితే తలా ఒక లక్షనే, నేను ఎక్కువ ఏం వేస్తలేను, యావరేజ్ ప్రైస్ వేసిన. సో రెండు లక్షలు, రెండు లక్షలు అంటే ఎంత, ముప్పై ఆరు వేలు మళ్ళీ. సో ఓవరాల్గా నీకు వచ్చేది పది లక్షల రూపాయలు. ఇప్పుడు నీకు పదిహేను లక్షలు సంపాదిస్తే ఇక నీ బేసిక్ ఖర్చులు పోగా ఇంత వస్తుంది. ఇక మనకు రెగ్యులర్గా ఇంట్లోకి గ్రాసరీస్ ఇవి అవి కొంటూనే ఉంటాం కదా, మళ్ళీ అవన్నిటికీ వ్యాట్లు జిఎస్టీలు అవన్నీ తగులుతూనే ఉంటాయి. ఇవి తగులుతూ ఉంటే అవన్నీ లెక్కలన్నీ పూడ్చుకునేసరికల్లా మనకు ఎనిమిది లక్షల కంటే ఎక్కువ మిగలదండి. ఎనిమిది లక్షలు అంటే మొత్తం ఓవరాల్గా ట్యాక్స్లన్నీ తీసేస్తే సగం అటు సగం ఇటు. ఇదే మరి ఇది కరెక్టా కాదా అంటే నేను మీకు చూపిస్తాను ఇప్పుడు ఎట్లా కరెక్టో కాదో. దానికంటే ముందు ఇది ఒక్కసారి చూడండి, మన రూపీ డిప్రిషియేట్ అయితేనే ఉంది, కంటిన్యూస్గా డిప్రిషియేట్ అవుతుంది. Let us say twenty ఫోర్టీన్లో modi గారు వచ్చినప్పుడు let us సే ఇది ఒక నలభై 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 ఐదు కార్డు ఉంది అనుకుందాం. నలభై ఐదు కార్డు ఉంటే ఇవాళ ఇది ఎనభై ఐదు కార్డు ఉంది.
అంటే డబుల్ అయింది, నలభై ఐదు నుంచి ఎనభై ఐదుకి పోయింది ఇప్పుడు అది. సో అంటే ఏమన్నట్టు మనం యావరేజ్కి ఇంతకంటే ముందు పెట్రోల్కి వంద రూపాయలు కట్టేది ఉంటే ఇప్పుడు రెండు వందలు కట్టాలన్నట్టు, ఆ టైప్లో ఉంటుంది లెక్క. సో ప్రతి ప్రోడక్ట్, ఎందుకంటే పెట్రోల్ ప్రైస్ పెరిగింది అంటే, సారీ డాలర్ డిప్రిషియేట్ అవుతుందంటే most of the products prices పెరుగుతూనే ఉంటాయి అన్నట్టు, అదే లెవెల్లో పెరుగుతూ ఉంటాయి. అంటే ఏమన్నట్టు ఇంతకంటే ముందు మనం ఏదైనా ప్రోడక్ట్ కొనేది ఉంటే ఆ ప్రోడక్ట్ ప్రైస్ వంద రూపాయలు ఉంటే ఇవాళ రెండు వందల రూపాయలు కట్టాల్సి వస్తుంది. So that is where it stands. అయితే ఇప్పుడు నేను దీన్ని ఇక్కడ కట్ చేసి మనం కొంచెం ముందుకెళ్దాం. ఇక ఈ ట్యాక్సెస్ ఇవన్నీ చూస్తూ ఉంటే కొంచెం ఇబ్బంది కనిపిస్తుంది. అయితే ఈ పాత దానికి కొత్త దానికి ఇప్పుడు కార్ ట్యాక్సెస్ ఉన్నాయి కదా, పాత దాని మీద లెటెస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా ఇచ్చిన కదా చూడండి. ఐదు లక్షల కారు ఆరు లక్షలకు అమ్మినాం అనుకోండి, ఈ ఆరు లక్షలకి ఈ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ వేసేస్తుండే, అంటే లక్ష అరవై ఎనిమిది వేల రూపాయలు ట్యాక్స్ కట్టాలి. అప్పుడు ఇక మళ్ళీ దానికి సెస్, అది ఇంకో వన్ పర్సెంట్ ఉంటుంది యావరేజ్గా. సెస్ అంటే గవర్నమెంట్ నామినల్ ట్యాక్స్ అని, అది ఇంకో పర్సెంటేజ్, అంటే ఓవరాల్గా ఓ లక్ష డెబ్బై వేలు వేసుకుందాం మనం. ఆరు లక్షల కారు అమ్మితే ఇంత డబ్బులు కట్టేది లక్ష డెబ్బై వేలు. ఇప్పుడు కొత్తగా వచ్చిన పద్ధతిలో ఏంటంటే ఐదు లక్షల కార్ని మన కార్ని మనం మధ్య అప్గ్రేడ్ చేసి ఏమన్నా అమ్మినాం అనుకో ఆరు లక్షలకి, అంటే లక్ష రూపాయలే ఉండాలి. ఈ లక్ష రూపాయలకి ట్యాక్సెస్ ఇంతకంటే ముందు ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు దీన్ని ఎయిటీన్ పర్సెంట్, ఇది ఎయిటీన్ పర్సెంట్ కట్టాలి. Which is కరెక్ట్గా చెప్పాలంటే ఇది ఓకే, ఇది మంచి పద్ధతి. ఇది ఒక్కతే బూచి చూపించి మస్తు ట్యాక్సులు తగ్గించడం అని చెప్పి ఒక పెద్ద ప్రక్రియకు కొనుక్కున్నారు. ఎవరండి అసలు ఒక ఐదు లక్షల కార్ని ఆరు లక్షలకు కొనేటోళ్ళు ఎంతమంది ఉంటారు, ఎన్ని కార్లు అమ్ముడు పోతాయి? ఎవ్రీ ఇయర్ యాన్యువల్గా చూసుకుంటే కొత్త కార్ అయితే ఫస్ట్ ఇయర్ ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ ఒక ట్వంటీ పర్సెంట్ ఇన్సూరెన్స్ వాళ్ళ ప్రకారం ఒక టైప్ అది. ఒక ఐదేళ్ళు అయితే ఆ కార్ వాల్యుయేషన్ యాభై శాతం కాడికి వస్తుంది. కార్ వాల్యూ యాభై శాతంకి వచ్చినప్పుడు ఎవరన్నా మన పది లక్షల కార్ని ఐదు లక్షలకు కొంటారు, కానీ మన పది లక్షల కార్ను పన్నెండు లక్షలకు కొంటారు ఎవరన్నా? అంటే మనం ఎటు ఆలోచిస్తున్నాం అనేది చూడాలి ప్రజలు. అంటే ఈ గవర్నమెంట్ ఎటు ఎటు తిప్పుతుంది, మన జేబులోకి వెళ్ళి పైసలు తీసుకుని ఎటు దిక్కు తిప్పుతుంది, ఎవరి దగ్గరికి వెళ్తున్నాయి డబ్బులు చూపిస్తాయి. ఇంకా ప్రజలారా, సో ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తే ఇక్కడ నేను. ఇదేంటంటే ఒక మహేంద్ర థార్ కార్. ఇది ఈ కారు దీని వాల్యూ బేస్ ప్రైస్ ఎంత ఉన్నది, ఇగో పదకొండు లక్షల అరవై ఐదు వేలు, రైట్. దీనికి ఓవరాల్గా అన్ని ట్యాక్సులు కలుపుకొని చూస్తే ఇరవై లక్షల అరవై వేలు అవుతుంది. అంటే పదకొండు లక్షల కారు ఇరవై లక్షలకు కొంటున్నావు అనమాట నువ్వు, అంటే డబుల్ the price కొంటున్నావు నువ్వు, అంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అయింది. ఇదేమి ట్యాక్సెస్? ఇగో స్టేట్ జిఎస్టీ పద్నాలుగు, సెంట్రల్ జిఎస్టీ పద్నాలుగు, సెస్ ఇంకో ట్వంటీ పర్సెంట్ కలిపిన దీనికి. ఇంకో ఇదేమో ఇది టీసీఎస్ అంటే at the time of buying your car, అంటే నువ్వు సెల్లర్ దగ్గర అంటే మీ షోరూమ్ ఉంటుంది కదా, ఆ షోరూమ్ ఆయనకు వన్ పర్సెంట్ కడతావు. ఇది తర్వాత రోడ్ ట్యాక్స్, ఇక ఇన్సూరెన్స్, ఇవన్నీ కలుపుకుంటే చూడండి ఇరవై లక్షలు అవుతుందండి. పది లక్షల కారుకి ఇరవై లక్షలు అవుతుంది అంటే ఎంత డబ్బు కడుతున్నాం అసలు. ఇంత డబ్బు కడితే ఇది ఎట్లున్నదంటే ఇది మనకు ట్యాక్స్లు అమెరికన్ టైప్లో ఉన్నాయి, ఆ ఫెసిలిటీస్ అన్ని చూస్తేనేమో ఆఫ్ఘనిస్తాన్ లెక్క ఇవి ఉంటాయి మన రోడ్లు. దీనికి ఇగో ఇట్లాంటి ట్యాక్స్లు, ఇగో స్కూల్స్, మన పిల్లలు ఇప్పుడు మనం ఇట్లాంటి గవర్నమెంట్ స్కూల్ చాలా బ్యాడ్గా ఉంటాయి కాబట్టి పంపలేక we have to send them to good schools. అంటే గుడ్ స్కూల్స్ అంటే ఇప్పుడు మనం దానికి ఎంతో బిల్లు కట్టాలి, కానీ ట్యాక్సెస్ మాత్రం ఆల్రెడీ వెళ్ళిపోతున్నాయి, ఎడ్యుకేషన్ ట్యాక్స్. ఇక హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే ఇక దాని స్టోరీ వేరే ఉంటుంది ఆ ఫెసిలిటీస్ది, ఇక అసలు మనం చెప్పనే వద్దు ఇక ఆ ఫెసిలిటీస్. ఇక రైల్వే స్టేషన్లో ఇగో చూడండి ఊకూట పోతుండ్రు వీళ్ళు, బయట నిలబడి ఎట్లా పడితే అట్లా పోతుండ్రు. ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంటుంది. అయితే దీనికి ఇంకో ఓ సైతాన్ బ్యాచ్ ఒకటి ఉంటుంది. ఈ సైతాన్ బ్యాచ్ ఏం చేస్తుంది అంటే ఇగో ఇట్లాంటి రోడ్డు చూపిస్తారు, ఇట్లాంటి రోడ్డు చూపించి ఇట్లాంటి రోడ్డు కూడా ఉన్నాయి, నువ్వు ఇట్లాంటి రోడ్ల గురించి ఎందుకు మాట్లాడతలేవు అని చెప్పి ఓ కింద కమెంట్లు పెడతా ఉంటారు. నేను దీనికి చెప్తా, ఇట్లాంటి రోడ్లల్లో నువ్వు వంద కిలోమీటర్లు నడిపితే నీకు రెండు వందల రూపాయలు టోల్ ట్యాక్స్ వేస్తాడు, అవునా? ఇట్లాంటి దగ్గర వంద రూపాయలు వంద కిలోమీటర్లు నడిపితే నువ్వు రెండు వందల రూపాయలు ట్యాక్స్ వేస్తాడు, అంటే టోల్ ట్యాక్స్. రెండు వందలు అంటే రెండు వందలు అని కాదు, just I'm telling average figure. అంటే నువ్వు వెళ్ళిన దానికంటే ట్యాక్సే ఎక్కువ కడతావు అక్కడ. సో మనకు అర్థమైతలేదా అది? So what I mean to tell you is, ఇంతింత ట్యాక్సులు వసూలు చేసి, జిఎస్టీ ప్రతిదాని మీద వసూలు చేసి, ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద, ఇంకా సెస్సులు పెట్టి రకరకాల ట్యాక్సులు పెట్టి ప్రపంచంలోకి వెళ్ళి ఇప్పుడు నేను చెప్పినాను కదా ప్రజలారా, మీకు ఈ కారు ఇప్పుడు తార్ కారు ఉంది కదా, ఈ తార్ కార్ ప్యాటర్న్ ఎట్లుందో పాలసీస్ కూడా మన జీవితం కూడా ఇట్లనే ఉంటుంది. యావరేజ్గా ఇదే పద్ధతులలో నడుస్తూ ఉంటుంది. All you need to understand is one thing, ఈ కార్ వాల్యూ ఇప్పుడు ఎట్లయితే పదకొండు లక్షలు ఉన్న కారు మనం ఇరవై లక్షలు పెట్టి కొంటున్నామో, మన పదిహేను లక్షలు ఉన్న జీతము మన చేతికి వచ్చేసరికి ఎనిమిది లక్షలే ఉంటుంది గ్రాస్గా. మిగతా అన్ని ట్యాక్సులలో వెళ్ళిపోతాయి. జస్ట్ లైక్ this, ఇంకా వేరే ఏమీ తేడా లేదు. సో ఇంతింత ట్యాక్సులు కడుతున్నప్పుడు మనకు ప్రశ్నించుకునే హక్కు లేదు, మనకు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి చేయండి అని చెప్పే హక్కు లేదు. ఎందుకంటే అవి ఎవరైనా మాట్లాడితే తీసుకుపోయి జైల్లో వేసుడు, వాళ్ళ మీద కేసులు పెట్టుడు, ఇక రకరకాల స్టోరీలు నడుస్తూ ఉంటాయి. నేను ఒకటే మాట చెప్తా ఉన్నా అందరికీ, మీరు అంటే ఈ టాక్సేషన్ సిస్టమ్స్ గురించి నేర్చుకోండి ప్రజలారా, లైక్ you know నేర్చుకొని see what is the best for the situation, ఏది దేశానికి మంచిదో ఆలోచించండి. మనం ఇంతింత ట్యాక్సులు కడతా ఉంటాం, మన అంబానీ అదానికి తెలిసిందే కదా, అంటే పదహారు లక్షల కోట్ల ట్యాక్సులు కార్పొరేటర్లకు, మోడీకి తెలిసిన పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇప్పుడు కార్పొరేట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఏం సౌలతులు వేసి అంటే పన్నెండు లక్షలు వాళ్ళకి వాళ్ళకే వెళ్ళిపోయినాయి, అంటే పెద్ద కార్పొరేట్ కంపెనీస్కి వెళ్ళిపోయినాయి. ఇక చిన్న చిన్న కార్పొరేట్స్కి కొంత పోయినాయి నాలుగు లక్షలు, కానీ majority of the chunk has went over there. So అంటే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఇంతింత డబ్బు, ఇంతింత వ్యవహారం మనము మరి కడుతున్నప్పుడు మనం కొంత ఆలోచించుకోవాలి, are we utilizing that services? లేదు మనం ఆ సర్వీసెస్ యూటిలైజ్ చేసుకుంటలేము అన్నప్పుడు ఎందుకు యూటిలైజ్ చేసుకుంటలేమని క్వశ్చన్ మార్క్ రేజ్ చేసు క్వశ్చన్ మార్క్ రేజ్ చేసుకొని దానికి క్వశ్చన్స్ వేయండి, దానికి అందరినీ అసలు బాధ్యులను చేయండి. ఎప్పటిదాకానైతే మనం బాధ్యులను చేయమో ప్రజల్ని, మన కష్టాలు ఇంకా పెరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఇక నుంచి ఇన్ఫ్లేషన్ ఇండియాలో చాలా ఎక్కువ పెరుగుతుంది. ఎంత ఎక్కువ పెరుగుతుంది అంటే ఖచ్చితంగా హయ్యర్ లెవెల్కి వెళ్ళిపోతుంది. ఇది ఆ సింగపూర్ టైప్లో ఉంటుంది. అందరు ఇన్సూరెన్స్ తీసుకోండి, హెల్త్ ఇన్సూరెన్స్ అయితే తీసుకోండి, ఎందుకంటే that is going to be a disaster.